ఆపరేషన్ లేకుండా మోకాళ్లతో పరిష్కారం వెంటబడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసినావే నేను నిజంగా పాప పోనీ ఆడదాని వారు ఊరుకుంటున్నాను పొరపాటు నమ్మిన మా అయ్యగారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి ఆ రోజు నా నోరు ముసుగుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకునేది లేదు చెప్పు ఎందుకు చేసావు పని కారణం చెప్పు చెప్పు కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్నుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు అంతేకాదు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి కారణం కూడా నువ్వే అలాంటి నీకు మా ఇంట్లో రాజ మర్యాద అందరి మీద అధికారం కన్న కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ అందుకే అందుకే నిన్న మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ జైలు నుంచి విడుద చేశార అవునయ్యా ఇదేంటయ్యా నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి కానీ ఈ బతికే కన్నీటి పాలే జరిగిపోయిన దాని గురించి ముందా చేతి వచ్చా మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా కానీ నేను మారాను రా నన్ను క్షమించు రెండు వారాల నుంచి నేను చూడటానికి జైలుకి కూడా రాలేదు దానికి కారణం లేకపోలేదు ఇంటికెళ్ళి మాట్లాడుకున్నావు మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా నేను ఆ అమ్మాయిగా చూసి వచ్చేస్తాను పదిహేనేళ్ళు జైల్లో ఉండొచ్చావు వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతాం అనుకున్నాను కానీ నా కూతురిని చూడాలంటున్నావు వాడిని వచ్చి చూస్తానయ్యా మీరింటికి వెళ్ళండి ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను నువ్వే పెట్టు రోజు నువ్వేగా పెట్టేది గౌరీ మీద మీదొట్టేసి చెప్తున్నా నువ్వు ఇంకో పసుపు ఉన్నావు పెళ్ళి పిల్లలు పెట్టుకుని ఏంటి

అట్టవేన వాడిని లోపలికి పంపుతారంట బయటికి గంటకుండా ఆ సంతోషంగా ఉండండి గోవిందయ్య అయ్యా వీనికి ఇప్పుడు అల్లుడే అయిాడు కదా మళ్ళీ పనులు చేర్చుకో అలాగే ఈ సరణా పర్మనెంట్ అని నేను ఆనందంగా ఉన్నప్పుడు అడిగావ్ నో పర్మనంటేరా తండ్రులు చేత మనసి జాగ్రత్తగా ఉండాలి అయ్యా అయ్యా నేను వంట ఏర్పాటు చేయమన్నాను కదా చేచావా పర్మి ఇంకా ఇక్కడ ఎంతసేపు వెళ్ళా ఆపను చూడు అయ్యా ఆ ఎంతకీ మన ఇంటికి మన ఎవరు వస్తున్నాడు పాత స్నేహితుడు వస్తున్నాడు ఆ అన్నట్టు మర్చిపోయాను మేము భోజనం చేసిన తర్వాత బయటికి వెళ్ళాలి ఆ పాత గుర్రబండి ఉంది కదా అది సిద్ధం చేయండి గుర్రప్పండి చెప్పండి అదైతే వాడికి చాలా ఇష్టం వెళ్ళు వెళ్ళి సిద్ధం చేయి ఆ నాగమణి అయ్యగారు వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తింటే చాలా ఇష్టం అది నేనే నేర్పాను ఉన్నాయి కదా ఉన్నాయండి ఆ ఒక నలభై ఆఫై సిద్ధం చేసి రాయ్ అయ్యా నువ్వు పనులు చేరావు కదా అయ్యా పనులు చేశాను కదా అయ్యా ఇంకా ఎందుకు నిలబడతాం వెళ్ళు ఆకులు ఒకటి వస్తుందో సిద్ధం చేయవు అలాగే రాయ్ ఏంటైతే నేను అవి చెప్పినట్టు పని ఏంటయ్యా ఇది నేం చేసేపనే కదా నై నువ్వు పని వాడు కదరా నువ్వు నాకు స్నేహితుడివి స్నేహితుడివి అయ్యో ఇంకా నీకు కెతకెతలే నాకు ఏం కింద కథలేవయ్యా ఒరేయ్ ఒక్కసారి ఒరేయ్ ఏంట్రా అయ్యో

మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది కొడుకుని అడుగుతున్నాను వాడిని చూడడానికి మీ అమ్మ దగ్గరే ఉంది వాడికి అంత పొగ రోజేసినట్టి ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయా నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు నా బయటికి ప్రభా ప్రభా ఉదయ్ ఏమైంది ప్రభా ఎక్కడ నాకు ప్రభా ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు వెళ్ళ ముందు ఇక్కడ చెప్పాడు ప్రభా మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికి తీసుకురావడానికి మీకు సిగ్గు లేదు నాకు సిగ్గు లేదు అసలు పడే అయ్యా

నాకు నచ్చలేదు అందుకని చిన్న నన్ను చర్చపోయాడని నాటుకోడాను నేను చిబిర తీశాను తప్పు చేశారా తప్పు చేశారు మీరు కదయ్యా తప్పు చేసింది నేను తప్పు చేశానయ్యా నేను ఈ ఊరికి రావడం ఎవరికి ఇష్టం అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్ట ఇష్టం ఉంటుందయ్యా నన్ను మర్చిపోండి అయ్యా మర్చిపోండి చూడండి అయ్యా చిన్న వయసులో చెవులు కుట్టించినప్పుడు కూడా ఈ ఆడవులు బంగారు తల్లి ఇప్పుడు ఎట్ట కంట పెట్టుకుంటుందో అయ్యా మీరు ఇక్కడెప్పుడు అమ్మాయి గారి మీద సేవ్ చేసుకోమాకండియ్యా చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు అమ్మ అయ్యే ఎప్పుడైనా నేను పొరపాటు భగవంతుడు నేను చదువు